హలో అండి, ఈ వీడియోలో మనం విజయవాడ, గుంటూరు జిల్లాలో ఫార్మసీ కాలేజెస్ అండి, ఎన్ని ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి అండ్ ఆ ఫార్మసీ కాలేజ్ డీటెయిల్స్ అండి, ఫుల్ డీటెయిల్స్ అంటే ఆ కాలేజ్ కోడ్, ఆ కాలేజ్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ ఎంత అయింది అండ్ ఆ కాలేజీ ఏ యూనివర్సిటీకి అఫిలియేటెడ్ అవుతుంది అండ్ ఆ కాలేజీ ఫీ స్ట్రక్చర్ ఎంత, ఈ డీటెయిల్స్ గురించి మీకు డిస్కస్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఫస్ట్ మనకి గుంటూరు జిల్లా తీసుకుంటే మన గుంటూరు జిల్లాలోనే ఫార్టీ టూ కాలేజెస్ ఉన్నాయండి. ఇది both B Pharmacy and Pharm D colleges forty two colleges ఉన్నాయి. అండ్ మీరు విజయవాడ చూసుకుంటే మీకు విజయవాడలో సెవెంటీన్ కాలేజెస్ ఉన్నాయండి. సో ఈ కాలేజెస్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. అండ్ ఇప్పుడు ఏదైతే నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానో ఇది మొత్తం నేను యాప్సే మన గవర్నమెంట్ సైట్ నుంచి డౌన్లోడ్ చేసి దానికి మీకు అర్థమయ్యేలాగా నేను ఎడిట్ చేసి చెప్తున్నానండి. ఇది నా ఓన్ డేటా ఏం కాదు. అండ్ ఇప్పుడు నేను ఏదైతే ఫీజు చెప్తున్నానో, ఫీజు పర్టికులర్స్ చెప్తున్నానో ఆ ఫీజు అంతా మాత్రం నాకు అది మాత్రం ట్యూషన్ ఫీజే అండి. ట్యూషన్ ఫీజు కాకుండా ప్రతి ఒక్క కాలేజీలో మిగతా అడిషనల్ ఫీజు అని ఉంటాయి, అది ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు మీకు చెప్తారు. ఈ ట్యూషన్ ఫీజు అనేది ఏంటంటే అండి, మీకు గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేది మొత్తం ఈ ట్యూషన్ ఫీజు కింద ఇచ్చిద్దండి. సో అది ఫీజు కింద చెప్తున్నానండి. సో ఫస్ట్ మన గుంటూరు డిస్ట్రిక్ట్ చూద్దామండి. గుంటూరు డిస్ట్రిక్ట్లో ఫస్ట్ కాలేజ్ వచ్చి A M Reddy Memorial College of Engineering. ఇది జేఎన్టీయూ కాకినాడ కింద అఫిలియేట్ అయిందండి టూ థౌజండ్ సెవెన్లో. సో ఇది మనకు వచ్చేలకి అగ్రికల్చర్ బయట ఇంజనీరింగ్ కూడా ఆఫర్ చేస్తుంది ఏఈబి. అది ఏ ఫీజు వచ్చి ఫార్టీ త్రీ థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ మన యూనివర్సిటీ అండి, Nagarjuna University, A N U College of Pharmaceutical Sciences, self finance అండి. సో ఇక్కడ సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఏంటంటే ఫీజు మొత్తం మీరే పే చేయాలండి. సో కొంతమంది డౌట్ ఏంటంటే అండి, ఇప్పుడు ఫార్టీ థౌజండ్ ఫీజు ఉంది మాకు బీఫార్మసీకి, సో ఈ బీఫార్మసీ ఫార్టీ థౌజండ్ మేము ఎలా పే చేయాలి? మీకేం లేదండి, ఫార్టీ థౌసండ్ ఫీజు రింబర్స్మెంట్ కింద వచ్చిద్దండి. సో అది ప్రాబ్లం లేదండి. సో మీరు ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం ఫార్టీ థౌసండ్ మీకు ఫీజు రింబర్స్మెంట్ కింద వచ్చిద్దండి. అదో ఒక ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేకపోతే మాత్రం ఫార్టీ థౌసండ్ మొత్తం మీరు పే చేయాలండి, అది డిఫరెన్స్ అండి. సో ప్రైవేట్ కాలేజ్ లాగా ఫీజు ఉంది, కాకపోతే అది మీకు ఫీజు రింబర్స్మెంట్ కింద వచ్చింది కాబట్టి అది పే చేయాలండి. కాకపోతే ఏఎన్యూలో మీకు ఫార్మ్ డి లేదండి, చూసారా, ఓన్లీ బీ ఫార్మసీ ఒకటే ఉందండి. Next Anji Reddy College of Pharmacy, ఇది పిడుగురాల్లో ఉందండి. అది మీకు ఏఎన్యు, అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది, thirty eight thousand fee. And A M Reddy Memorial College of Pharmacy అండి, అది Pharm D thirty nine thousand four hundred, అది నర్సరావుపేటలో ఉంది. సో మీకు ఇక్కడ కాలేజ్ కోడ్ కూడా ఇస్తున్నాను చూడండి, ఏ A R M N. So A M Reddy Memorial College of Pharmacy code వచ్చి ఏఆర్ఎంఎన్. సో నేను కొద్దిగా ఫాస్ట్ చెప్తున్నాను, ఎందుకంటే మనకు వీడియో టైం కన్సైజ్ కావాలి, ఫాస్ట్ చెప్తున్నాను. అలానే బీ ఫార్మసీకి వచ్చి forty six thousand three hundred rupees అండి ఏ ఏఎం రెడ్డి మెమోరియల్ కాలేజ్కి. సో అది establish two not two thousand four.
And A S N college of pharmacy అని తెనాలండి. ఇది టూ థౌసండ్ ఫోర్లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఫార్మ్ డి ఫీజు వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. అదే A S N college B Pharm course వచ్చేలాగి ఫీజు వచ్చి forty one thousand one hundred one hundred అండి. సో ఇది కూడా టూ థౌసండ్ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది. తెనాలండి ఇదంతా. కోడ్ వచ్చి ఏఎస్ఎన్ఐ. అండ్ బాపట్ల అండి, ఓల్డెస్ట్ కాలేజ్ అండి, ఓల్డెస్ట్ ఫార్మసీ కాలేజ్ ఎప్పటి నుంచో ఉంది. సో ఇది ఎస్టాబ్లిష్ వచ్చి నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి. ఫార్మ్ డి ఫీజు వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్. అదే మీకు బీ ఫార్మసీకి వచ్చి sixty five thousand six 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 hundred అండి. సో అది ఓల్డెస్ట్ కాలేజ్ కాబట్టి ఫీజు కొద్దిగా బీ ఫార్మసీకి ఎక్కువ ఉందండి మనం కంపేర్ టు ఫార్మ్ డి. అది కోడ్ వచ్చి బీసీఓపి అండి. అది next Chalapathi college of pharmacy. So ఇక్కడ చలపతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుందండి. Chalapathi institute of pharmaceutical sciences వేరు, చలపతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వేరు అండి. ఇక్కడ మీకు చలపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసికల్ సైన్సెస్కి వచ్చేలేక మీకు ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్ చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. ఎందుకంటే చలపతి చలపతి అంటే చలపతిలో మనకు రెండు ఉన్నాయండి. చలపతిలో థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది, అది B Pharm only B Pharm offer చేస్తాను. Chalapathi college of pharmacy C C P Y code, అది మీకు చలపతి మాల్ సిఎల్పిటి అండి. మనకి గుంటూరులో చలపతి ఉంది కదండి, సిఎల్పిటి. అది sixty five thousand B Pharmacy Pharm డికి fee, be ఫామ్కి వచ్చి seventy five thousand five hundred అండి. అండ్ చిప్స్ అండి, సో మన Chebrolu Hanumayya institute of pharmaceutical sciences C A P S code two thousand five establishment. ఫా ఫార్మ్ డీకి వచ్చేలకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, బీ ఫామ్కి వచ్చి fifty nine thousand six hundred అండి. సో ఇక్కడ చలపతికి రెండింటి కన్ఫ్యూజ్ అవ్వబాకనండి. సో చలపతికి రెండు చూసుకొని పెట్టుకోండి. And next Hindu college of pharmacy, Hindu college of pharmacy గుంటూరులో ఉందండి. సో ఇది ఏఎన్యు, సో నాగార్జున యూనివర్సిటీకి అఫిలియేటెడ్. ఫార్మ్ డి ఫీజు వచ్చేకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. అదే మీకు బీ ఫామ్ ఫీజు వచ్చేకి fifty three thousand five hundred rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఐఏఎస్పి అండి, Chennupati Indo American school of pharmacy నర్సరావుపేటలో ఉంది. టూ థౌసండ్ సెవెన్. ఫార్మ్ డీకి వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ అండ్ అదే బీ ఫామ్కి వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. సో మనకి ఏదైనా లీస్ట్ ఫీజు వచ్చేకి థర్టీ ఎయిట్ థౌసండ్ పడుతుందండి. ఫార్మ్ డి అయినా బీ ఫామ్ అయినా లీస్ట్ అంటే గుంటూరులో ఉన్న కాలేజ్ అన్నింటిలో పోల్చుకుంటే మీకు లీస్ట్ వచ్చేలకి థర్టీ ఎయిట్ థౌసండ్ పడుతుందండి. సో హైయెస్ట్ వచ్చేలకి మీకు చూసారు కానీ seventy five seventy two thousand కూడా ఉంది కదండి, అదండి. And next K C Reddy college of pharmacy, దానికి thirty eight thousand fee. And remaining colleges అండి. సో నర్సరావుపేటలో మ్యామ్ కాలేజ్, ఎంఏఎంఎన్ కాలేజ్ అండి. So two establish two thousand seven, A N U అండి, నాగార్జున యూనివర్సిటీ అఫిలియేటెడ్. ఫార్మ్ డి వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి ఫీజు. అది సేమ్ మ్యామ్ కాలేజ్ బీ ఫామ్కి వచ్చేలకి forty seven thousand one hundred. So same two thousand సెవెన్లో ఎస్టాబ్లిష్, నాగార్జున యూనివర్సిటీ అండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ మల్లినేని పెరుమాల్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అండి. సో ఇది గుంటూరు and affiliated to J N T U Kakinada, two thousand three establishment. B Pharm fee వచ్చేలకి sixty forty six thousand four hundred అండి. అలానే శ్రీ మిట్టపల్లి ఫార్మసీ కాలేజ్ అండి, ఎంపీపీసీ కోడ్ అండ్ ఇది వచ్చి J N T U Kakinada affiliated, two thousand twenty four రీసెంట్గా అప్రూవ్డ్ ఇచ్చిన కాలేజ్ అండి ఇది, two thousand twenty four. And దీని ఫీజు థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. And next N R K and K S R Gupta college of pharmacy Tenali అండి ఇది, two thousand ten, B Pharmacy fee thirty eight thousand. Nirmala college of pharmacy అండి, Mangalagiri, two thousand six establishment. Pharm D వచ్చి fifty six thousand two hundred. అదే మీకు బీ ఫామ్కి వచ్చే fifty one thousand seven hundred. So N R M L code అండి అది college code. And remaining Narasaraopet institute of pharmaceutical sciences, so Kakinada, మన J N T U Kakinada affiliated, two thousand seven establishment. Pharm D fee వచ్చేసి sixty five thousand six hundred.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. అండ్ అదే నర్సరావుపేట బీ ఫార్మ్ వచ్చేలకి forty nine thousand four hundred అండి. సో మీకు అది కోడ్ కూడా చూడండి, ఎన్ఎస్పిపి. అలానే next Priyadarshini Institute of Pharmaceutical Education Research Guntur, అది పేరేచర్లలో ఉండిద్దండి, two thousand five. And Pharm D వచ్చేలకి thirty eight thousand. And అదే మీకు బీ ఫామ్కి వచ్చేది థర్టీ, సో లీస్ట్ ఫీజ్ అండి ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ అనేది. And SIMS College of Pharmacy Guntur అండి, గుంటూరులో ఉండిద్ది. ఫార్మ్ డి వచ్చేలకి మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్. అండ్ అదే బీ ఫామ్ వచ్చేది fifty three fifty three thousand seven hundred అండి. సో ఎస్ఐఎంఎస్ అనేది కోడ్ అండి. అదే నెక్స్ట్ ఎస్ఐపిఎస్ అండి, Nalanda Institute of Pharmaceutical Sciences. So మన గుంటూరులో ఉందండి, సత్తెనపల్లిలో. అది ఎస్టాబ్లిష్మెంట్ వచ్చి టూ థౌసండ్ సెవెన్. ఫార్మ్ డీకి వచ్చేలకే మీకు థర్టీ ఎయిట్ థౌసండ్ ఫీజు. అదే మీకు బీ ఫామ్కి వచ్చేలకి fifty eight thousand one hundred అండి, Nalanda Institute of Pharmaceutical Sciences అనేది. అదే నెక్స్ట్ వచ్చి Visvabharati College of Pharmaceutical Sciences Guntur అండి, J N T U Kakinada affiliated, nineteen ninety seven అండి. సో కొద్దిగా పాత కాలేజ్ అండి Visvabharati. So and Pharm D fee thirty eight and B Pharm వచ్చేలేకి thirty eight అండి. So Vagdevi College of Pharmacy next A N U అండి, నా Nagarjuna University. So two thousand six అండి, బీ ఫార్మసీకి వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్. అదే Victoria Victoria College of Pharmacy Guntur, Nagarjuna University affiliated, two thousand six establishment, B ఫార్మసీకి వచ్చి thirty eight thousand. Same next అండి విజ్ఞాన్ ఫార్మసీ కాలేజ్ అండి. So Vignan Vadlamudi Kakinada, J N T U Kakinada affiliated, two thousand six establishment. Pharm డీకి వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అదే బీ ఫామ్కి వచ్చి సెవెంటీ టూ థౌసండ్ అండి. నెక్స్ట్ సెంట్స్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సెట్ ఒక Saint Xavier Institute of Pharmacy అండి. సేమ్ అది both Pharm D and B Pharm ఉంది. సో బీ ఫామ్కి వచ్చేలాగే థర్టీ ఎయిట్ థౌసండ్, ఫార్మ్ డీకి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. సో ఇది ఫార్టీ టూ కాలేజెస్ ఒక గుంటూరులో ఉన్న ఫార్టీ టూ కాలేజెస్ ఒక డేటా అండి. సో ఇక్కడ అఫిలియేట్ కొంచెం చూడండి, నేను మొత్తం చెప్పాలంటే నాకు కుదరట్లేదు కూడా, మీకు అఫిలియేట్ అన్ని డాక్యుమెంట్ రూపంలో ఇచ్చానని మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ మన విజయవాడ చూద్దామండి. విజయవాడకి వచ్చేలకే K R U College of Pharmaceutical Sciences and Research self finance అండి ఇది. సో మనకి కృష్ణా యూనివర్సిటీ కింద వచ్చిందండి ఇది. So self finance. So ఇక్కడ బీఫామ్ ఒకటే ఉంది. సో బీఫామ్ వచ్చి forty thousand five five hundred rupees అండి ఇది. ఓకే అండి, ఇది యూనివర్సిటీ చూసుకొని కృష్ణా యూనివర్సిటీ ఇది. అదే next M R M R R College of Pharmacy Nandigama అండి ఇది. సో నందిగామ జేఎన్టీ కాకినాడ ఇది, two thousand eight establishment. B ఫార్మసీకి వచ్చి thirty eight thousand. Same Nova College of Pharmacy ఇది వచ్చేలకి జేఎన్టీ కాకినాడ, ఫా ఫార్మ్ డీకి వచ్చే థర్టీ ఎయిట్ థౌసండ్, బీ ఫామ్కి వచ్చేలకి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. Next N R I College of Pharmacy, both Pharm D and B Pharm ఉందండి. ఫార్మ్ డీకి వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్, కాకినాడ మన జేఎన్టీ కాకినాడ అఫిలియేటెడ్. అదే బీ ఫామ్కి వచ్చేలకి forty eight thousand thirty three hundred rupees అండి. సో రెండు టూ థౌసండ్ సెవెన్లో ఎస్టాబ్లిష్ అండి ఇది. నెక్స్ట్ సిద్ధార్థ అండి. సిద్ధార్థ వచ్చేలాకి మనకి టూ థౌసండ్ సిక్స్లో ఎస్టాబ్లిష్మెంట్, బీఫామ్ కోర్స్ వచ్చి thirty eight thousand fee structure. And Shri Vani College of School of Pharmacy ఇది వచ్చి టూ థౌసండ్ నైన్లో establishment, J N T U Kakinada, and B Pharm fee వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. అండ్ శ్రీ సిద్ధార్థ ఫార్మా కాలేజీకి చూడండి, కేఎస్ కృష్ణా యూనివర్సిటీ ఇంకోటి ఉందండి, థర్టీ ఎయిట్ థౌసండ్. ఇందాక నేను యూనివర్సిటీ చెప్పడం పోయా, నూజివీడులో ఉన్నది. అండ్ నెక్స్ట్ చూడండి మీకు నెక్స్ట్ వచ్చేలేక మీకు ఆ, సిద్ధార్థ ఆ, Vikas College of Engineering and Technology Vijayawada అండి, J N T U Kakinada, two thousand eight establishment. So మన ఫీజు వచ్చేలేక ఫిఫ్టీ నైన్ థౌసండ్ అండి అది. నెక్స్ట్ వికాస్లో మళ్ళీ Vikas College of Engineering, Vikas Group of Institutions ఉందండి. వికాస్ అండ్ కోర్స్ ఉందండి. Vikas College of Engineering and Technology V C T N, Vikas Group of Institution వచ్చి విజిటిఎన్ అండి. సో ఇక్కడ మీకు రెండు మొత్తం మూడు అండి, మూడు కొన్ని కన్ఫ్యూజ్ అవ్వకండి. సో వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో మీకు ఇక సేమ్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఉందండి. Fee fees fifty seven thousand five hundred. అదే మీకు వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో బీఫామ్ అండ్ ఫార్మ్ డి ఉంది. ఫార్మ్ డీకి వచ్చి థర్టీ ఎయిట్, బీఫామ్ వచ్చి fifty one thousand two hundred. And remaining మీకు Vijaya Institute of Womens, only for womens అండి ఇది. సో ఎస్పెషల్ ఉమెన్స్ విజయవాడలో ఉండిద్ది అండి. Two thousand nine establishment. Pharm D and B Pharm రెండు కోర్సెస్ ఉన్నాయి. ఫార్మ్ డీకి వచ్చి forty five thousand three hundred, B Pharm వచ్చి forty four thousand three hundred అండి. And Siddhartha both Pharm D and B Pharm ఉన్నాయి. సో ఇది కృష్ణా యూనివర్సిటీ అండి, రెండు కృష్ణా అఫిలియేటెడ్. సో ఫార్మ్ డీకి వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, బీఫామ్కి వచ్చి ఎయిటీ థౌసండ్ అండి. ఓకే అండి. సో ఇలా మీకు అన్ని కాలేజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. దీనికి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి అండి. నెక్స్ట్ నేను వైజాగ్ రిలేటెడ్ కాలేజ్ నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. సో దానికి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో అడగండి. కంపల్సరీ ఏ రీజన్ చేయమంటే ఆ రీజన్ ఫాస్ట్ చేస్తానండి. Thank you అండి.